Hi friends, good morning. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? చిన్నప్పుడైతే చేపల కూర అంటే నాకు చాలా భయం వేసేది తినాలి అంటే. ఎందుకు అంటే చేప ముళ్ళులు ఉంటాయి కదా, సో అవి తీసుకొని తినడం నాకు రాకపోయేది. అందుకే చాలా డేస్ వరకు చేపలు తినకుండా ఉండేదాన్ని. తర్వాత చిన్న చిన్నగా మా అమ్మ చేప ముళ్ళు తీసి పెడుతూ ఉంటే తినడం అలవాటైంది. మీకు ఇంతేనా ఫ్రెండ్స్? ఏమో అంటారు కదా, ఇప్పుడు తినగా తినగా చేపల కూర my favourite అయిపోయింది. మీకు ఇలాంటి చిన్ననాటి మెమొరీస్ ఏమన్నా ఉన్నాయా? ఎందుకు అంటే ఒకసారి నేను చేప ముక్క తింటూ ఉంటే నాకు ముళ్ళు సరిగా తీసుకోవడం రాక ముళ్ళు అనేది నోట్లో ఇరికింది. సో అప్పటి నుంచి చేపల కూర అంటే భయం వేసేది. ఇప్పుడు రాను రాను అది పోయిందనుకోండి. ఇప్పుడైతే బాగానే తింటాను. ఇక మన రెసిపీలోకి వస్తే ఈరోజు చేపల కూర పులుసు చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. ఏం లేదు, ముందుగా చేపల్ని క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటో, జీలకర్ర, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డ కాల్చి దంచి వేయాలి. అలాగే జీలకర్ర మెంతుల పొడి కూడా వేయించి ముందుగా పొడి చేసి పెట్టుకోవాలి. మా స్పైసీకి సరిపడా కారం, మసాలా దినుసులు కూడా అన్నీ ముక్కలకు పట్టించి ఒక 5 మినిట్స్ అలాగే వదిలేయాలి. ఎందుకు అంటే ఉప్పు, కారం, మసాలాలు మంచిగా ముక్కకు పడతాయి. ఇవి ఇలా కాసేపు పక్కన పెట్టేసి మన పులుపుకు కావాల్సినంత చింతపండు నానబెట్టుకోవాలి. ఇవి ఒక 5 మినిట్స్ తర్వాత చింతపండు పులుసు గుజ్జు అనేది చిక్కగా మన ముక్కలు మునిగే వరకు మాత్రమే పోసుకోవాలి. అలా చేస్తేనే మన కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. ఇలా చేశాక వీటిని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసి టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇవన్నీ మిక్స్ చేసాక 5 మినిట్స్ అలాగే ఉంచి లాస్ట్లో చింతపండు గుజ్జు వేసాక మనం మనకు కావాల్సినంత ఆయిల్ని పైనుంచి యాడ్ చేసుకోవాలి. ఇలా పైనుంచి మనకు టేస్ట్కి సరిపడా ఆయిల్ని వేసాక ఒక 10 మినిట్స్ అలా సిమ్లో పెట్టేస్తే ఎంతో రుచికరమైన చేపల పులుసు అనేది మనకి రెడీ అవుతుంది. అంతే ఫ్రెండ్స్. ఇంకా మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో డిఫరెంట్గా ఎన్నో రెసిపీస్ చూశాను. బట్ అన్నీ లెందీ ప్రాసెస్ అనిపించింది నాకు. ఇదైతే చాలా సింపుల్గా కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసేలా ఉంటుంది. పులుసు కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. మర్చిపోయిన లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి కూడా వేస్తే పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ అనేది చాలా సింపుల్. అలాగే మీరు ఏ టైప్లో చేస్తారనేది నాకు కూడా చెప్తే నేను కూడా ట్రై చేస్తాను. ఇంకా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో ఇలా ఏ కంటెంట్ కావాలనుకుంటున్నారో కూడా చెప్పండి. మీరు ఇచ్చే లైక్, కామెంట్స్ అనేవి నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటాయి. ఎందుకంటే మన వీడియోస్ అనేది ఎంతవరకు ఆడియన్స్కి నచ్చుతుంది, I mean subscribers అనేది తెలుసుకోవాలి కదా. Bye friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.